తర్వాత ఈ ఈకేవైసీ, ఈ పెండింగ్ రైస్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ కూడా ఉన్నాయి. తర్వాత మెంబర్స్ అయితే 90,000 పై కేసు బుక్ చేసిన కూడా దీని మీద ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కూడా మనకి వచ్చింది ఈ దీపం 2 మీద. సో వీటి దాంట్లో 1592 కాల్స్కి 1500 ఎక్కువ ఉండే. గిద్దలూరు ఆల్రెడీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. గిద్దలూరులో నలుగురు, అట్లాగే కనిగిరిలో ఆ డివిజన్లో వస్తుంది. బట్ గిద్దలూరు వీళ్ళు యాక్షన్ తీసుకోవాలి రెండు. సో దీని మీద ఫోకస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది పూర్తిగా మనకి సివిల్ సప్లై రిలేటెడ్ సబ్జెక్ట్స్.
సో అందరికీ నమస్కారం. కంప్లైంట్స్ ఏమీ రాకూడదు, పకడ్బందీగా జరిపించాలనే ఉద్దేశంతో డీటెయిల్డ్గా ఎస్ఓపి మనకు స్టేట్మెంట్ చూస్తున్నప్పుడు ఎవరైతే ఫార్మర్స్ వారు జీటీకి వస్తున్నారా లేదా, they don't have any documents, but సాగు చేసుకుంటూ ఉన్నారు. ఏది ఎలా ఉందో అలాగే కంటిన్యూ చేసి మీరు you will close the resurvey. This is what happened. Actions identify చేసిన కేసెస్ ని యాజ్ పర్ ఎస్ఓపి ఆ రోజు ఆ రోజు విత్ ఇన్ 2 days survey మనం అక్కడ ఏం చూస్తామంటే ఈ విలేజ్ లో ఇటువంటి మ్యూటేషన్స్ ఎన్ని జరిగాయి, ఫైనల్ క్యారీ అవుట్ అయిందా కూడా మీకు టైం లైన్ ఇస్తాం. ఈ టైంలో కంప్లీట్ చేయాలని చెప్తాం. అప్పుడు ఏం చేస్తారు, గ్రౌండ్ వెరిఫికేషన్ లో పర్వాలేదు చూసుకుంటాము, పిఎల్ఆర్.
సో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం బీసీలో అందరికీ కూడా ఎవ్రీ వీక్ పెట్టి ఏదైతే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తున్నది ముఖ్యంగా పీజీఆర్ఎస్ రెవెన్యూ సదస్సులు, resurvey and other revenue issues, అదే కాకుండా మనకు సివిల్ సప్లైస్లో ఎన్ఫోర్స్మెంట్ డీటీస్ ఇక్కడ ఉన్నారు, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అందరు కూడా ఉన్నారు. ఇవి అన్నీ కూడా రొటీన్గా రివ్యూ చేస్తున్నది. బట్ ఒక మీటింగ్ అంటే ఫిజికల్ మీటింగ్ పెట్టి చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేయాలన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు కొన్ని general instructions before going into detailed review, general instructions based on field level observations. ఇక్కడ ఉన్న తహసీల్దార్స్ అందరూ కూడా, అదేవిధంగా మండల్ సర్వీస్ ఇప్పుడు రీసర్వే జరుగుతున్నాయి. సో రీసర్వేలో చాలా ఎస్ఓపి గురించి మీకు జేసీ గారు కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉంటారు, వీసీలో కూడా మీకు చెప్పడం జరిగింది. బట్ ఇంకా కూడా ఏడి సర్వే సో ఇంకా కూడా రీసర్వేలో మనము there is a lot of scope for improvement. మొదటిగా అందరూ మండల్ సర్వేయర్స్, అదేవిధంగా తహసీల్దార్స్, మీరు ముందు చూడాల్సినది రీసర్వేలో అందరికీ ఇప్పుడైతే ఫీల్డ్కి వెళ్ళి చూస్తే నోటీస్ అయితే ఇస్తున్నారు ఫస్ట్ థింగ్. అది 100% you have to ensure. Mandal to mandal vary అవుతుంది. కొంతమంది ఎక్కువ సైన్స్ I can see. కొన్ని చోట్ల అయితే మీరు నోటీస్ ఇచ్చారని చెప్తున్నారు, బట్ ఎవరికైతే నోటీస్ ఇచ్చారో వారి సంతకం దాంట్లో లేదు. సో అది మీరు అక్నాలెడ్జ్మెంట్తో పాటు నోటీస్ ఇచ్చినది మీ దగ్గర ఉండాలి మొదటి. రెండోది, మీరు జీటీకి tahsildars, mandal surveyors, you have to insist your village surveyors and VROs, ఎవరెవరు అక్కడ ఫీల్డ్ మీద వచ్చారు వారితో ఒక అక్నాలెడ్జ్మెంట్. రెండు రకాలు. ఒకటి నోటీస్ ఇవ్వడం, అది ఇప్పుడు ఇస్తూనే ఉన్నారు, 90% అంటే బాగానే జరుగుతున్నాయి, ఇష్యూ లేదు. రెండోది, జీటీలో వచ్చిన వారు యాక్చువల్గా ఎంతమంది వచ్చారు, అసలు పట్టదాస్ వారి సమక్షంలోనే మీరు సర్వే చేశారా? ఇది one of the qualities of resurvey. సర్వేకు కూడా చెప్పడం జరిగింది. అందరూ తహసీల్దార్, please focus on this thing. ఫైనల్గా మీరు చెప్పాలి, నా మండలంలో ఈ విలేజ్లో రీసర్వే జరిగింది, 300 ఖాతాదార్స్ ఉన్నారు, 300 కూడా నేను నోటీస్ ఇచ్చాను, దానికి అక్నాలెడ్జ్మెంట్ నా దగ్గర ఉంది, అది మీరు చూపించాలి ఫస్ట్ థింగ్. రెండోది, అవుట్ ఆఫ్ 300 ఎవరైతే ఖాతాదార్స్ ఉన్నారో దాంట్లో ఫీల్డ్కు మన టీం వెళ్ళినప్పుడు వచ్చిన వారు ఇంతమంది, వారి సంతకం ఇక్కడ ఉంది. Because 300 మంది ఉంటే 300 కూడా ఫీల్డ్కు రారు. ఎవరైనా 100% నాకు అటెండెన్స్ వారు వచ్చారని చెప్తే I doubt that. So out of 300 250 రావచ్చు, 270 రావచ్చు, 200 రావచ్చు, బట్ ఎంతమంది వచ్చారు, how much percentage of your actual ఖాతాదార్స్ are pattadars మీ జీటీకి అటెండ్ అయ్యారు, అది మీరు మెయింటైన్ చేయాలి. ఇప్పుడు వరకు కంప్లీట్ అయినది ఓకే, ఇప్పుడు చేస్తున్న దీంట్లో అది మీరు ఎన్షూర్ చేసుకోండి. రాబోయే రోజున మళ్ళీ కొత్త విలేజ్ స్టార్ట్ చేసినప్పుడు 100% ఇది మీరు ఎన్షూర్ చేయాలి. This is your second point. Third, నేను చెప్తున్న దాన్ని కూడా డీటెయిల్గా ఇప్పుడు చెప్పలేదు. మెయిన్ పాయింట్స్ రీసర్వేగా, క్వాలిటీ ఆఫ్ రీసర్వే అది ఎన్షూర్ చేయడానికి చెప్తున్న పాయింట్స్. థర్డ్ పాయింట్స్, మీరు ఎఫ్పిఓఎల్ఆర్స్లో మ్యూటేషన్స్ ఆ విలేజ్లో ఎన్ని ఉన్నాయి అన్నది
ఐడెంటిఫై చేస్తున్నారు, కానీ ఆ మ్యూటేషన్ని అందరూ కూడా ఇమీడియట్గా ఇనిషియేట్ చేయలేదు.
నెక్స్ట్ సర్వేయర్స్ సంబంధించి మీ సర్వేయరు ఫీల్డ్కి వస్తున్నారా, ఏమైనా అదనపు రుసుము వసూలు చేస్తున్నారా? ఫస్ట్ క్వశ్చన్. ఫీల్డ్కి వస్తున్నారా అనేది రెండో క్వశ్చన్. నెక్స్ట్ మీకు నోటీస్ ఇస్తున్నారా, అది మూడో క్వశ్చన్. అదే.
మ్యూటేషన్ చేయమని కోరాడు మేడం. ఈ 5 సర్వే నెంబర్లు కూడా మేము ఫిజికల్గా ఫీల్డ్ విజిట్ చేసాం మేడం. మన ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ గారు కూడా ఒకసారి చూసి ఫీల్డ్ విజిట్ చేసి ప్రాబ్లమ్స్ ఉంటే అది ఫేస్ చేసి చేయమన్నారు మేడం. దాని మీద సర్వేలు ఆర్ఐ అంతా కూడా వెళ్ళి చూసాం మేడం. ఎక్కడ కూడా ఈ 5 సర్వే నెంబర్లు ఎంజాయ్మెంట్ లేదు మేడం.
ఓకే,
అక్కడ వేరే వాళ్ళు ఫీల్డ్ మీద ఉన్నారు మేడం. వాళ్ళు
పట్టా ల్యాండా, గవర్నమెంట్ ల్యాండా, అసైన్ ల్యాండా?
పట్టా ల్యాండ్స్ మేడం. రెండు ఏమో చుక్కల పోలు మేడం, చుక్కల పోలు డాటెడ్ ల్యాండ్స్ రెండు, మిగతా పట్టా ల్యాండ్స్ మేడం.
ఓకే.
జూన్ నుంచి ఇప్పటి వరకు రెవెన్యూ రిలేటెడ్ మనకి 6,862 వచ్చినాయి. సో మనము డిస్పోజ్ చేసినవి ఇప్పటి వరకు చూస్తే 5,464 చేసాము. ఇంకొక 1,300 పెండింగ్ ఉన్నాయి. అన్నీ కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏలోనే ఉన్నాయి. ఒక్క గిద్దలూరు మాత్రం 6 బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్ళాయి. సో అది బియాండ్ ఎస్ఎల్ఏ అనేది లేదు మనకు పీజీఆర్ఎస్, ఎందుకంటే చాలా టైం ఇస్తున్నారు. ఎస్ఎల్ఏ పీరియడ్ చాలా టైము 30 డేస్ వరకు ఉంటుంది, 45 డేస్ ఉంటుంది. బట్ ఇప్పుడు వరకు జూన్ నుంచి ఇప్పుడు వరకు బియాండ్ ఎస్ఎల్ఏలో ఏవి కూడా వెళ్ళలేదు. ఈ 6 మాత్రం వెళ్ళడం జరిగింది. ఇష్యూ ఏమైనా?
సో ఈరోజు ఇక్కడ మార్కాపూర్ డివిజన్లో ఫర్ ఆల్ the revenue స్టాఫ్స్కు tahsildars, mandal surveyors, అదేవిధంగా enforcement DTs, food inspectors, forest departments అందరికీ కూడా రీజనల్ డివిజనల్ రెవెన్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా పీజీఆర్ఎస్, అదేవిధంగా రెవెన్యూ సదస్సుల పైన వచ్చిన అర్జీలు టైంలో డిస్పోజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ ఉన్న కేసెస్ని ఐడెంటిఫై చేసి దాన్ని కూడా తొలగించడం, ఇక్కడ జరుగుతున్న రీసర్వే పైన అంటే క్వాలిటీగా రీసర్వే చేయడానికి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.